విజయ్, షిప్పులోకి ఒక అందాల రాశి సుగుణాల కుప్ప ఎక్కింది, చూశావా?
చెప్పు. చూశాను.
పేరు నీకు తెలియదు, నాకొక్కడికే తెలుసు. ఆ అమ్మాయి పేరు
అరుణ.
నీకు తెలిసిందా? సరే విజయ్, ఇన్నాళ్ళు మనం పందాలు కాసినవి చిన్న చితకా విషయాలు. ఇప్పుడు ఒక ముఖ్యమైన పందెం కాస్తున్నాను, కాసుకో.
ఓడిపోయేవాడివి, నీతో నాకు పందెమేమిట్రా? పందానికైనా పోట్లాటకైనా తమ ఉజ్జీ ఉండాలి.
పడిన చెట్టు పడినట్టే ఉండిపోదు విజయ్. ఎగతాళి అనే నూనెలో పడేసి ఈ సంఘం నన్ను అప్పడంలా వేయించేస్తోంది. నాకు మంచి రోజు వస్తుంది విజయ్. ఆ రోజున ప్రతీకారం అనే మూకుడులో పడేసి ఈ సంఘాన్ని బొడియంలా వేయించకపోను. గుండెల్లో మండించి పిండి చేస్తున్న పరాభవాగ్నిని మర్చిపోలేను విజయ్.
ఆపరాని గోల. ఇంతకు నువ్వు వేసే పందెమేమిట్రా?
ఆ పిల్ల కొరకరాని కొయ్య అని నా నమ్మకం బ్రదర్. చావుంటే, గుండెల్లో దమ్ముంటే ఆ అమ్మాయి నా కట్టుకో. పందెం 500, 500 రూపీస్.
That's all.
Yes.
వద్దు రాజు, ఓడిపోతాం. ఆడపిల్లల ఆట కట్టించటం, ఆకట్టుకోవటం నాకు చాలా తేలికైన పని.
చూద్దాంగా, ఆ పిల్ల అందరి పిల్లల్లాంటిది కాదు విజయ్. షిప్పులోకి రాగానే ఇంత అందగాన్ని నన్నే షటప్ అంది. నిన్ను గెటౌట్ అనగలదు తెలుసా? దమ్ముంటే పందెంకాయ్. ఛాలెంజ్
ఓకే, ఛాలెంజ్. 24 గంటల లోపల అరుణ అందరిలోనూ పరుగు పరుగున వచ్చి నన్ను కౌగులించుకుంటుంది. Okay, challenge,
challenge challenge challenge.
challenge.
Vijay Aruna ముందు పాట పాడతాడా? దాని ముందు డ్యాన్స్ కూడా చేస్తాడా? ఒరేయ్ రామలింగం!
ఏ సార్, ఇదేం సార్ నన్ను కొట్టారు?
నన్ను నేను కొట్టుకుంటే నొప్పి పుడుతుందని. ఒరేయ్, నువ్వేం ఫీల్ అవుకురా, అలాగే ఉండు.
ఇక చాలు సార్, ఇక బాధకండి సార్.
పందాల్లోనూ వాడే గెలుస్తాడు, ప్రేమలోనూ వాడే గెలుస్తాడు. మాకెవ్వరికీ ఛాన్సులు లేవు. ఎన్నిసార్లని ఓడిపోనరా రామలింగం.
ఎవరు సార్? విజయరావుడా?
వాడే వాడే వీడు, వీడే వాడు.
ఆయన విజయరావుడు కాదు సార్, ఛాలెంజ్ రావుడు. ఓడిపోతానని తెలిసే మీరు ఆయనతో పందెం కట్టారు ఎందుకు సార్?
కనీసం ఒక్క పందెంలోనన్నా ఓడిపోకపోతాడా అని. వాడికి సరే బాడీ ఉందనుకో, నా అందం చూసన్నా ఆడపిల్లలు నన్ను అతుక్కుపోరే. కర్మరా.
ఆడపిల్లలు కూడా మనకెందుకు సార్?
ఏ, నేను మాత్రం మగవాణ్ణి కానా? ఈ మనసుకి మాత్రం ఆశలు, ఆశయాలు, కోర్కెలు, ప్రేమలు ఉండవనా? మనసున్న మంచి మనిషిని కనుకనే మరో మంచి మనసు మీద మోజుపడ్డాను. ఒప్పట్టంతటి తీయటి మంచి మనసు నాది. అయినా ఈ మనసంటే ఎవరూ మనసు పడరే, ఈ మనిషి అంటే ఎవరూ మోజు పడరే.
మన సంగతి ఇంతేనా? మనిషి బతుకు ఇంతేనా? మనసున్న మనిషికి మరే మనిషి మనసు ఇవ్వడా?
ఇక చాలు ఆపేయండి బాబోయ్. మీ మన సంగతి ఏమిటో కానీ ముందు నా మతిపోయేటట్టుంది.
అసలు అరుణ మనసుని ఆకట్టుకునే పద్ధతి ఏమిటో నాకు తెలియట్లేదురా. అక్కడికి ఎన్నో గ్రంథాలు చదివాను. రామలింగం, అరుణ లేని బతుకు నరకం అనుకో. రామలింగం, ఇవి నీ కాళ్ళు అనుకో, నీకు టోటల్గా 4 కాళ్ళు అనుకో. నాకు చిన్న సాయం చేసి పెడతావా?
ఏమి సార్?
రేపొద్దున్నే అరుణతో కావాలని గొడవ పెట్టుకో. నేను నీ మీద పడి బాదినట్టు నటిస్తా. నాకు నమస్కారం పెట్టి వెళ్ళిపో. That's all.
అయ్యి బాబోయ్, నాకు ఆడపిల్లలంటే భయం అండి. అందుకే పెళ్లి కూడా మానుకున్నాను. నా వల్ల కాదు సార్.
నా మాట వినకపోయావో ఉద్యోగం ఊడపీకించేస్తాను రాస్కెల్. లైట్గా అలర చేయరా, పదో పరకో ఇచ్చుకుంటాను.
కానీ నాకు ధైర్యం చాలడమే సార్, గుండె దడదడలాడుతోంది.
గుండె కండిషన్లో ఉండాలంటే 1 లీటరు ఇంజిన్ ఆయిల్ తాగి ఆంజనేయుళ్ళ రంగంలోకి దూకు. గుర్తుంచుకో, రేపొద్దున్న 8 గంటలకి.
అలాగే సార్.
అదుగో అదుగో.
వద్దు సార్, వద్దు సార్.
ఈడియట్, ఒళ్ళెలా ఉంది?
బాబోయ్, కొట్టకండి సార్, కొట్టకండి సార్, చిత్తైపోతాను. రాజుబాబు అమ్మగారిని అల్లరి పెట్టమని తను వచ్చి నన్ను కొట్టగానే పారిపోమని చెప్పాడు సార్. అలా చేయకపోతే నా ఉద్యోగం ఊడబెరికేస్తాను సార్. నన్ను వదిలేయండి సార్.
ఎక్కడా రాజుగాడు?
సార్ ఒక మాట సార్,
ఏంట్రా నన్ను కొడతావు?
మిమ్మల్ని కొట్టకపోతే ఆ విజయరావు నా ఉద్యోగం ఊడబెరికేసేట్టున్నాడు. మీరేం ఫీల్ కాకండి, అట్టాగే ఉండండి సార్. వస్తా.
ఆ విజయ్ నన్ను కొట్టమని చెప్పుండడే. నిన్న నేను కొట్టిన దెబ్బలకి వీడే నా మీద ప్రతీకారం తీర్చుకుని ఉంటాడు. వీడికి కూడా నేను లోకువైపోయానన్న మాట. అరుణ గారు, అరుణ గారు, నేనొక ప్రేమ పిపాసిని. జీవితం అనే పెసరట్టును ఆనందమనే ఉప్మాతో కలిపి తినాలనే కోరిక గల అల్ప సంతోషిని. మీ ప్రేమే నాకు ఆనందమనే ఉప్మా. మీరు అవునంటే నా జీవితం స్వర్గతుల్యమవుతుంది. ఆశ నిరాశలనే స్వర్గ నరకాల మధ్య ఉద్భుతప్రాయమైన జీవితాన్ని పట్టుకుని ఊగిసలాడుతున్న మందభాగ్యుణ్ణి, వ్యర్థ జీవిని నేను. అవునని నన్ను స్వర్గపు టంచుల్లోకి తీసుకువెడతారో, కాదని నరకపు లోతుల్లోకి తోస్తారో మీ ఇష్టం. అవునంటే హాయిగా పెసరట్టుప్మా తింటా, కాదంటే ఉట్టి చట్నీయే తింటా.
మిస్టర్ రాజు,
అరుణ గారు, మీకోసం ఆఫ్టర్ ఆల్ ఒకటి కాదు, రెండు రెండు పెద్ద సైజు గులాబీలు తెచ్చాను. నా ప్రేమలా ఇవి వాడిపోకుండా శాశ్వతంగా నిలిచిపోవాలని కాగిత పూలు తెచ్చాను.
ఈ రోజు సాయంత్రం మీరు రెండు జళ్ళు వేసుకుని ఒక్కో జల్లో ఒక్కో పువ్వు పెట్టుకుని నాకు కనిపిస్తే బతుకుతా, లేదు సముద్రంలో దూకేస్తా. నాకు ఈత కూడా రాదు. సముద్రంలో పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయట. జాగ్రత్త, ఆలోచించుకోండి. Good morning, good evening, good night, good bye.
Mad fellow.
అయ్య బాబోయ్, కళ్ళు తిరిగిపోతున్నాయి, చెమటలు కూడా పోసేస్తున్నాయి, గుండెల్లో దడొచ్చేస్తుంది.
అదేంటి సార్ అక్కడికి ఎక్కారు? ఆ కింద నుంచే దూకేచ్చుగా.
ఎత్తు నుంచి దూకితే బలంగా ప్రేమిస్తుందని. కళ్ళు తిరుగుతున్నాయనుకో, అయినా భరిస్తున్నా. నన్ను డిస్టర్బ్ చేయకు. టైం ఎంతైంది?
మీ వాచి ఉందిగా సార్.
ఈ చెయ్యి తీశారంటే చచ్చి ఊరుకుంటాను. నీ వాచ్ చూసి చెప్పు.
సరిగ్గా 5 అయింది సార్.
5 అయిపోయిందా? అర్జెంటుగా ఓ పావు గంట వెనక్కి తిప్పు. రామలింగం, ఓసారి వెళ్ళి దూకేస్తున్నానని చెప్పు. ఉత్తుత్తినే బెదిరించడం కాదు, నిజంగానే దూకేస్తున్నానని చెప్పు.
అలాగే.
కాళ్ళు కూడా వణుకుతున్నాయి. ఇల్లు తాళం వేసిందేమిటి బాసు?
ఎవరూ ఉండటం లేదేమో, అయినా టెళ్ళి చూద్దాం, ఎవరైనా వాచ్మెన్ ఉంటాడేమో.
బాసు పిలుస్తోంది బాసు, నన్నే అనుకుంటాను.
రేయ్, స్పీడు తగ్గించరా, తెలియని ఊరు, జాగ్రత్తగా ఉండాలి. పిచ్చి వేషాలు వేస్తే పచ్చడి చేస్తారు.
పర్వాలేదులే బాసు, ఇక్కడ మన భాష కాదు కదా, తిట్టినా అర్థం కాదు. ఫిగర్ బాగుంది కదా అని.
గురుర్ బ్రాంది గురుర్ విస్కీ గురుర్ రమ్ము జిన్నేశ్వర గురుసార గుడాంబ తస్మై శ్రీ వీరే నమః.
నాన్న, మన పాతింటికి ఎవరో వచ్చారు నాన్న. దొంగలేమోనని భయం వేస్తుంది నాన్న.
దొంగలా? దొంగలే? ఆగు, ఇప్పుడు పద. దొంగలే కాదు, కూనీ కూరలైనా సరే వాళ్ళ డోచి డోకన్ డమ్మా అంటే డొక్క చేసి డోలు కట్టి డమడమ్మా ఇస్తా.
అంటే
అమ్మో వద్దు బాసు, వీడెవడో మాంత్రికుడులా ఉన్నాడు, పైగా తంతా అని బోర్డు కూడా పెట్టుకున్నాడు.
ఎందా నింగళకి ఎంత వేండియది?
ఆ పక్కిల్లు ఎవరిదండి?
ఏమిటి మీరు తెలుగు వాళ్ళ? మరి చెప్పవేమయ్యా?
ఏమిటి మీరు తెలుగు వాళ్ళేనా? మరి బోర్డు?
అదా, దానికో స్టోరీ ఉందిలే. నా చిన్నతనంలో నాకు మ్యాజిక్ కన్నా మ్యూజిక్ కన్నా గొప్ప మోజుగా ఉండేది. ఓసారి ఓ మలయాళీ మాంత్రికుడు వచ్చాడు మా ఊరు. నేను అతని వెంటబడి ఈ ఊరు వచ్చా. అతని దగ్గర విద్య నేర్చుకున్నాను. ఇదిగో ఈ బోర్డు పెట్టాను.
<laughs> గుడ్.
సరే, ఏదో బలహీన క్షణంలో మలయాళీ బావుడితో ఏదో అదే కమిట్ అయిపోయాను.
కృష్ణ కృష్ణ. <laughs>
దాన్ని నేను కట్టుకోకపోతే నన్ను కట్టేస్తామన్నారు వాళ్ళ అమ్మ వాళ్ళ బాబు. అంచేత దాన్ని కట్టుకున్నాను, దీనికి అన్నాను. ఇది నా స్టోరీ.
స్టోరీ బాగానే ఉంది, ఏదన్నా వారపత్రికకి పంపచ్చు. కానీ పేరేమిటండి మరి తంతా అని?
నా పేరు తంగిరాల తాతారావు బాబు. ఈ దేశం వాళ్ళంత పొడుగు పేరు పలకలేరని తంతా అన్నాను. అది నా స్టోరీ. మరి మీ స్టోరీ?
మాది సీరియల్ స్టోరీలేండి.
ఆ ఇంట్లో ఎవరైనా ఉంటున్నారండి?
లేదు నాయన, అది మా ఇల్లే. రండి ఆ స్టోరీ చెప్తాను. 25 ఏళ్ల క్రితం ఓ డాక్టర్ గారు ఉండేవాడు ఆ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీతో సహా. మహానుభావుడు. ఓ రోజు దారుణం జరిగిపోయింది. ఆ కుటుంబం అంతా చచ్చిపోయారు. అప్పటి నుంచి వాళ్లే దెయ్యాలై ఆ ఇంట్లో తిరుగుతున్నారని వెధవ ప్రచారం మొదలైంది. 25 ఏళ్లుగా ఆ ఇంట్లో అద్దెకున్న నాథుడు లేడు, అమ్ముదామంటే పావలాకైనా కొనే వీరుడు లేడు. అది దాని స్టోరీ. మీకెందుకు ఆ స్టోరీ?
ఆ ఇల్లు నాకు అద్దెకిస్తారండి?
అయ్యయ్యో, ఎందుకు ఇవ్వన్నాయనా? ఓ జత బట్టలు పెట్టి మరీ ఇస్తాను. ఈ ఊరి జనం వెర్రి కాకపోతే నేను మాంత్రికుని కదా, నా ఇంట్లో దెయ్యాలు భూతాలు ఉంటాయా చెప్పు. అద్దె నీ ఇష్టం వచ్చినంత ఉండు, ఇప్పుడే తాళా తీసుకొస్తా.
అమ్మో, ఈ ఇంట్లో ఉండాలంటే కాస్త భయంగా ఉంది boss.
No, we must stay here. ఇక్కడే ఉండాలి. పద.
దీపాలు కూడా వెలగట్లేదు బాసు.
డిస్కనెక్ట్ చేశారేమో. ఎవరు ఉండక చాలా రోజులైంది కదా.
దీపాలు లేని ఇంట్లో ఉంటే మన దీపాలు ఆరిపోతాయేమో బాసు.
దీపాలు వెలిగినా వెలగకపోయినా, కప్పు విరిగి మీద పడ్డా మనం ఇంట్లోనే ఉంటాం. That's all. నోరు మెదిపావంటే నాలుగు చీరేస్తాను.
అమ్మో,
ఏమైందిరా?
నీకు దండం పెడతాను బాసు, ఈ ఇంట్లో నేను ఉండలేను. ఈ ఇంట్లో దెయ్యాలతో కలిసి నేను కాపురం చేయలేను, మాకు పడదు.
దెయ్యం లేదు భూతం లేదు, నోరు మూసి పడుకో.
నా వల్ల కాదు బాసు, బతికుంటే ఏ బస్ స్టాండ్లోనో బఠానీల ముక్కులైనా బతకచ్చు. ఈ దెయ్యాల వాతపడి దిక్కుమాలిన చావు చావలేను బాసు. ఏ హోటల్లోనో రూమ్ తీసుకుని ఉందాం.
ఏమైనా సరే నేను ఇల్లు వదిలి రాను. ఇక్కడి నుంచే నా అన్వేషణ ప్రారంభమవుతుంది.
అన్వేషణ ప్రారంభించే లోపల దెయ్యాలు మన ఆవకాయ బద్దల్లా నంచుకు తినేస్తాయి. నువ్వుంటే ఉండు, నా వల్ల కాదు, వస్తా.
ఎక్కడికి వెళ్తావురా?
ఆ తంతా గారింటికి వెళ్ళి పడుకుంటా.
సరిదిగో ఈ దిండాన్ని తీసుకెళ్ళు.
Thank you, good night.
<laughs> Good night.
ఆ ఇంటో అవును, ఏమిటి వెతుకుతున్నారు మీరు? చిటక్ పటక్ చిట్ పట్ పటక్ చిటక్ పట్ చిట్ పటా పట్ చిటా చిట్ పట్ పట్ పట్. వెనకటికి నాలాంటి వాడే ఎవడో కాలుతున్న పెనం మించి తప్పించుకుందామని మండే మండే పొయ్యిలో పడ్డాట. అక్కడేమో దెయ్యాల గోల, ఇక్కడేమో దిక్కుమాలిన మంత్రాల గోల.
నీకేం కావాలయ్యా?
ఏమీ వద్దుగానండి, ఇప్పుడు మీరింత కష్టపడి ఆ ఎలకను వెతికి పట్టుకుని మంత్రాలు చదివి మరీ పంపాల్సిన అవసరం ఏమిటి తంతా గారు?
దానికి ఓ స్టోరీ ఉంది.
షార్ట్ స్టోరీనా సీరియల్లా?
షార్టే.
అయితే చెప్పండి.
మంత్రాలు రోజుకోసారి మననం చేసుకోకపోతే అవి పారవు. నా దగ్గరగా జనం ఆట్టేరారు. అంచేతే కుక్కల మీద, పిల్లుల మీద, ఎలకల మీద, చివరికి చీమల మీద కూడా ప్రయోగిస్తూ ఉంటా. అది స్టోరీ.
అలాగా, అయితే వస్తా. ఈసారి ఓ పిల్లుని చూసుకోండి.
ఆగు! ఎందుకొచ్చావు? ఎక్కడికి వెడుతున్నావు?
ఆ ఇంటో భయం వేసి మీ ఇంటో పడుకుందామని వచ్చాను. మీ స్టోరీ విన్నాక నన్ను కూడా చిట్ చిట్ పట్ పట్ అంటారేమో అని భయం వేసింది. రైల్వే స్టేషన్కి వెళ్ళి కూలీల మధ్య పడుకుందామని పోతున్నా.
పిచ్చివాడ, తంత్రవేత్త తంతాగారింట్లో నీకు భయం ఎందుకయ్యా? బయట పచ్చగడ్డిలో విశ్రాంతిగా సుఖంగా పడుకో.
పచ్చగడ్డిలోనా? ఏ గేదో వచ్చి నన్ను కూడా పచ్చగడ్డి అనుకుని మేసేస్తే? వద్దండి, ఆ మూల పడుకుంటాను.
No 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 no, పెళ్లి కాని ఆడపిల్ల ఉన్న ఇంట్లోకి మగ చీమ కూడా పాకడానికి వీల్లేదు. అదొక స్టోరీ.
నేనేం చెయ్యను.
అయినా సరే బయట గడ్డిలోనే పడుకో. చిటక్ పటక్ చిట్ పట్ పట్.
రాజు, రాజు,
అమ్మో దెయ్యం, ఆడదెయ్యం.
నేనేం దెయ్యాన్ని కాదు, సుగుణని.
నువ్వా?
ఆరుబయట మనం ఇలా మాట్లాడుకోవడం బాగుండదు, లోపలికి రా.
లోపలికా? అమ్మో నేను రాను, మీ నాన్న నన్ను కూడా చిటక్ పటక్ మని ఎలకం చేసేస్తాడు.
ఆ భయమేం అక్కర్లేదు, మా నాన్న నిద్రపోతున్నాడు. లేపడానికి ఏనుగుల చేత తొక్కించాల్సిందే.
అయితే పద.
రా.
ఏర్పాట్లేవో బాగానే చేశావే. ఈ ఇంటి మొత్తం మీద కుర్రాళ్లకు నచ్చే గది ఇదే.
అయితే కూర్చోండి.
సుగుణ, నిన్ను మొదటి చూపులోనే ప్రేమించాను. నేను ప్రేమ అనే పుట్టు తింటూ బతికే ప్రేమైక జీవిని. ప్రేమకు నేనే వారసుని. నా ప్రేమ తాజా హల్వా లాంటిది, బందరు లడ్డూ లాంటిది. నీ పాదానుదాసుని. నాకు ప్రేమ భిక్ష పెట్టమని ప్రేమగా ప్రార్థిస్తున్నాను. ప్రియే చారుశీలే,
బాగుండలేదు పాడు. ఇందాకే బాగా మాట్లాడారు.
దగ్గరకు వచ్చాక ఇంకా దూరం ఎందుకు రాగమయ్యి? రా. అలా షాక్ కొట్టినట్టు అరిచావేమిటి సుగుణ సుందరి?
ముట్టుకుంటావేంటమ్మా మరి?
ముట్టుకోవటానికి వీలు లేకపోతే నన్ను పడగదికి ఎందుకు తేవటం?
ఇది నా గది కనుక నువ్వట్లా దూరంగా కూర్చొని మాట్లాడితే నేనేం చక్కగా వింటాను.
నేనేమన్నా స్పీకర్నా హరిదాసునా మాట్లాడి మాట్లాడి నిన్ను ఆనందింపజేయడానికి?
రాజు, నాకు దేశం మొత్తం చూడాలనుంది, కానీ మా నాన్న ఊరు దాటి పంపడు. సరే, నువ్వేమేం చూసా?
ఓ, చాలా చూశాను సుగుణ. నన్ను పెళ్లి చేసుకుంటే మన హనీమూన్కి బోడెక్కి ఇండియా మొత్తం రౌండ్ వేసేద్దాం. నేను చూడని ఊరు లేదనుకో. ఢిల్లీ వెళ్ళి చార్మినార్ చూశాను, ఆగ్రాలో ఆంజనేయుని చూశాను, హైదరాబాద్లో తాజ్ మహల్ని, కాశ్మీర్లో మూడు వైపులా ఉన్న సముద్రాన్ని చూశాను, కన్యాకుమారిలో తెల్ల కాకుల్ని చూశాను, తిరుపతిలో సాంబశివుణ్ణి, మైసూరులో వెంకటేశ్వర స్వామిని చూశాను. నిద్ర సుందరి, నిద్ర సుందరి, జోలపాటానికా నన్ను పిలిచావు? క్రితం జన్మలో కుంభకర్ణుడి కూతురై ఉంటుంది. కుంభకర్ణే.
రాజు రాజు, స్టోరీలు చెప్పుకుంటూ తీర్థం పుచ్చుకున్నానులే.
ఎవరది?
నేను తంత.
నన్ను లేపావో తంత.
లేవకపోతే నేను తంత. తీర్థం అయ్యా లే.
గుర్రు పెట్టి నిద్రపోతున్నానంటే స్టోరీ చెప్తానంటావేమిటి మావా? పడుకోనే.
నీ నిద్ర మొత్తం ఎలా వదలగొట్టాలో, నిన్నెలా లేపాలో నేను చూస్తా. బం చిగబం చిగబం బం కంబం.
మావా, అనవసరంగా నీ శక్తిని శంకించాను. నువ్వు పాతాళ భైరవిలో ఎస్వి రంగారావు గారి కంటే గొప్ప మాంత్రికుడివి. పోసి తీర్థం పోసి.
అది స్టోరీ. ఎలా రా దారికి. గుడ్ బాయ్, పుచ్చుకో పుచ్చుకో
లాభం లేదు, పోసి.
పుచ్చుకో పుచ్చుకో.